ఈరోజు భారత రాజ్యాంగం ఆమోద దినోత్సవం సందర్భంగా ఈరోజు మాచర్లలోని మున్సిపల్ కమిషనర్ అయిన వేణుబాబు గారితో మరియు ప్రజా సంఘాల మిత్రులతోటి, అలాగనే కమ్యూనిస్టు పార్టీలతోటి ప్రతి అందరం కలిసి ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఆయన స్మరించుకుంటూ భారత రాజ్యాంగాన్ని మరోమారు ఆమోద దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే భారత రాజ్యాంగం పలుమార్లు సవరణ చేసి ఆమోదించిన రోజు ఈరోజు. దాన్ని పూర్తి స్థాయిలో జనవరి 22, 26న అమల్లోకి వచ్చినటువంటి పరిస్థితి. అంటే భారత రాజ్యాంగాన్ని అమలుపరిచిన దినోత్సవం ఈరోజు. అయితే ఈ సందర్భంగా తెలియజేయనిది ఏమనగా, భారత రాజ్యాంగం అంటే ఏంటంటే కొంతమంది వ్యక్తులతోటి భారత రాజ్యాంగాన్ని నిర్మించడానికి ఒక ముసాయిదా కమిటీని ఏర్పాటు చేస్తే వారిలో కొంతమంది అనారోగ్య కారణం వల్ల దీన్ని అంబేద్కర్ గారికి అప్పచెప్పడం జరిగింది. మరికొందరు తమ యొక్క వ్యాపారాల నిమిత్తం అంబేద్కర్ గారి పైన ఆ భారాన్ని పెట్టడం జరిగింది. మరికొందరు విదేశీ పర్యటనలో బిజీగా ఉండే వాళ్ళ యొక్క సమయాన్ని కేటాయించలేక అంబేద్కర్ గారికి ఆ రోజు అప్పచెప్పడం జరిగింది. అయితే ఈరోజు మరీ ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని నిర్మించింది ఎవరు అంటే అంబేద్కర్ గారని ఎందుకు చెప్పుకుంటున్నామంటే, చాలా మంది చెప్తూ ఉంటారు 290 మంది ముసాయిదా కమిటీ ఉందని. ఈ ముసాయిదా కమిటీ అంతా కూడా వివిధ వాళ్ళ యొక్క సొంత పనుల్లో ఆరోగ్యరీత్యా ఇక్కడ జరుగుతున్న వాతావరణ పరిస్థితులు కావచ్చు, నేను రోడ్డు మీద ఉన్నాను, నా కుటుంబం ఇలా ఇలా ఉంది, నాకు భరోసా లేదు అని రోడ్డు ఎక్కినాడంటే ఆ రోజు భారత రాజ్యాంగం లేదని చెప్పి ఉన్నారు. కానీ గమనించండి మిత్రులారా, ఆ మహనీయుడు చెప్పినట్టు విధంగా భారత రాజ్యాంగం నిజంగా అమల్లో ఉన్నదా అని చెప్పేసి ఈరోజు ఈ శుభ సందర్భంగా మీకు తెలియపరుచుకున్నాను. భారత రాజ్యాంగం అమల్లో ఉంటే ఈరోజు ఎవరికి ఇష్టం వచ్చినట్టు, ఎవరికి అనుకూలమైనట్టు వాళ్ళ యొక్క పరిపాలన దక్షతతో పోతున్నారు తప్ప భారత రాజ్యాంగాన్ని ఎక్కడ కూడా గౌరవించట్లేదని చెప్పేసి ఈ సమావేశం ద్వారా తెలియపరచుకున్నాను. నిజంగా భారత రాజ్యాంగం పట్ల వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఈ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ప్రధానమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు, ఇంకొకళ్ళు వచ్చేసి ఏమో రాజారెడ్డి రాజ్యాంగం అంటున్నారు. నిజమైనటువంటి భారత రాజ్యాంగం అనేటువంటి అంశము ఖచ్చితంగా అమలు పరచాలని చెప్పేసి దానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సమానత్వ హక్కు కోసం ఇక్కడ ఉన్నటువంటి మన బ్రతుకుల యొక్క మార్పులకు దిశగా ఈ భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని చెప్పేసి ఈ భారత రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగాన్ని మనం అమలు పరుచుకునే విధంగా దాన్ని మనం సెక్యూర్ చేసుకోవాలా, భారత రాజ్యాంగం యొక్క విలువ తెలుసుకోవాలా, ప్రతి ఇంటికి కూడా భారత రాజ్యాంగం అనే పుస్తకాన్ని తీసుకెళ్లాలా, ప్రతి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ కావచ్చు, మనకు ఉన్నటువంటి హక్కులు కావచ్చు, మనకు ఉన్నటువంటి సౌకర్యాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ప్రతి మనిషి కూడా తెలుసుకోవాలా. ఆ తెలుసుకునే రోజే మన యొక్క జీవన విధానాలు మెరుగుపడతాయని చెప్పేసి ఏదో విగ్రహాలకు దండేసి ఈ రోజు ఏదో రాజ్యాంగాన్ని చదివావో, భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్స్ మీరు చదివారో, దానిలో హక్కులు మీరు తెలుసుకున్నారో, ఈ లోకానికి ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి నువ్వు విభిన్నంగా కనబడతావు, ప్రత్యేకంగా కనబడతావు అని చెప్పేసి తెలియపరుచుకున్నాను. జై భీమ్, జై భారత్.